ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఈరోజు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీలకు ఉచిత బస్ శ్రీ శక్తి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగానే అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి వర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మహిళల ఉచిత బస్ ప్రయాణాన్ని శ్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా మహిళల కోసం ప్రవేశపెట్టిన ఉచిత బస్ ప్రయాణం శ్రీ శక్తి పథకాన్ని మహిళలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, మహిళల సౌకర్యార్థం వారు ఉచితంగా ప్రయాణించడానికి Palle Velugu, ultra Palle Velugu express, ultra express, city బస్సులు ఇవి ఐదు రకాల బస్సులను మహిళలకు అందుబాటులో తీసుకొచ్చారు. ఈ బస్సులలో మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చని ఆయన అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పించారు కాబట్టి అందరూ ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం మహిళల పక్షపాతి, మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏ పథకము పెట్టినా కూడా మహిళలను ఉద్దేశించి మహిళల కుటుంబ రథసారథులుగా ఉండాలని చెప్పి ఎన్నో సంక్షేమ పథకాలు మహిళలకు వర్తింపజేసే విధంగా ఈరోజు ఇస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ బస్ బస్ ఫ్రీ బస్ సౌకర్యం కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి గారు, జాయింట్ కలెక్టర్ గారు, మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, సోదరులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు మరియు రవాణా శాఖ అధికారులు పాల్గొన్నారు.
వరంగా మీకు బహుమతిగా ఈ కార్యక్రమాన్ని ఇస్తున్నారు. దీని ద్వారా పేద కుటుంబాల్లో మంచి జరిగే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ఇక్కడ ప్రారంభిస్తున్నాం. ఎవరైతే ఈ శ్రీ శక్తి స్కీమ్లోకి వస్తారో వాళ్ళందరూ ఈ సౌకర్యాన్ని వినియోగించుకుంటూ ఎక్కడ ఏ విధమైన సమస్యలు రాకుండా ఈ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా పేద కుటుంబాలకు చెందిన ఎవరైతే విద్యార్థినులు ఉంటారో, రోజువారీ కూలీలు ఉంటారో, పది పదహైదు వేలు చాలీ చాలని జీతాలతో పనిచేసుకున్న ఆడబిడ్డల కోసం ఈ పథకం చాలా బాగా పనిచేస్తుంది. దయచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మహిళామణులందరినీ కోరుకుంటున్నా. ఎనిమిది వేల నాలుగు వందల యాభై బస్సులు ఇప్పటికీ ఈ స్కీమ్ కింద తీసుకొని రావడం జరిగింది.